హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో ఎగ్లెస్ డోనట్స్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా డోనట్స్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పక్కా బేకరీ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేకాకుండా రాబోయే క్రిస్టమస్ ఇంకా న్యూ ఇయర్ సెలబ్రేషన్లో భాగంగా ఈ రెసిపీని ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంట్లో వాళ్ళ బర్త్డేస్ కానీ పార్టీస్ కానీ ఉన్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయొచ్చండి. లోపల స్పంజీగా పైన ఫ్లఫీగా చాలా చక్కగా కుదురుతుంది. ముందుగా donuts ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్లోకి పావు కప్పు వరకు గోరువెచ్చటి పాలను యాడ్ చేసుకోవాలండి. ఈ పాలల్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు ఈస్ట్ని యాడ్ చేసుకోవాలండి. మనకి ఈస్ట్ అన్ని రకాల సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 20 నిమిషాల పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. మనకి ఈస్ట్ అనేది యాక్టివేట్ అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మీరు ఆయిల్కి బదులుగా బటర్నైనా యూజ్ చేసుకోవచ్చు. 20 నిమిషాల తర్వాత మనకి ఈస్ట్ చూడండి ఈ విధంగా యాక్టివేట్ అయింది. మనకి ఇలా యాక్టివేట్ అయితేనే పిండి అనేది బాగా పొంగుతుందండి. అప్పుడు donuts కూడా ఫ్లఫీగా వస్తాయి. ఇప్పుడు ఈ ఈస్ట్ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కేజీ వరకు మైదా పిండిని యాడ్ చేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా యాక్టివేట్ చేసి పెట్టుకున్న ఈస్ట్ని కూడా యాడ్ చేసుకొని పిండి మొత్తాన్ని కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఈ పాలే సరిపోవండి, కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత పావు కప్పు వరకు నీళ్ళని యాడ్ చేసుకొని చక్కగా ముద్దలాగా కలుపుకోవాలి. మనకి పిండి అనేది మరీ చపాతీ ముద్దలాగా కలుపుకోకూడదండి. అలా కలుపుకుంటే మనకి donuts అనేవి పొంగవు. ఇలా చేతికి అంటుకుంటూ ఉండాలండి, చాలా సాఫ్ట్గా ఉండాలి. ఇలా ఉంటేనే పిండి అనేది మనకు చక్కగా donuts అనేవి పొంగుతాయి. ఇక ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండిని మర్దన చేసుకోవడం కోసం చాపింగ్ బోర్డుకి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని, అలాగే చేతికి కూడా ఆయిల్ని అప్లై చేసుకుంటే మనకి స్టిక్ అవ్వకుండా ఉంటుందండి. ఇలా పిండిని సాగదీస్తూ ఒక 5-6 నిమిషాల పాటు బాగా మర్దన చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి పిండి అనేది బాగా సాఫ్ట్గా తయారవుతుందండి. ఇలా బాగా మర్దన చేసుకున్న తర్వాత పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా వెనక్కి మడుచుకుంటూ టక్కుడవులాగా చేసుకొని ఇలా బౌల్లో పెట్టుకోవాలండి. ఇలా పెట్టేసుకొని పైన మూత పెట్టి 1 అవర్ పాటు కదిలించకుండా పక్కన పెట్టుకోవాలి. అప్పుడు మనకి ఈస్ట్ వల్ల పిండి అనేది డబుల్ అవుతుందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి అనేది ఈ విధంగా డబుల్ అవ్వాలండి. అప్పుడే మనకి donuts అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. మనకి పిండి అనేది చాలా ఫ్లఫీగా తయారైందండి. ఇప్పుడు ఈ పిండిని donuts ప్రిపేర్ చేసుకోవడం కోసం చాపింగ్ బోర్డ్ మీద పొడి పిండిని చల్లుకొని మనం ముందుగా రెడీగా పెట్టుకున్న మైదా పిండిని వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా చేత్తో స్ప్రెడ్ చేసుకొని 2 ఈక్వల్ పార్ట్స్ లాగా డివైడ్ చేసుకుంటున్నానండి పిండిని. ఇలా డివైడ్ చేసుకొని ఒక పార్ట్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మరొక పార్ట్తో డోనట్స్ని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. సేమ్ అంతా పిండిని ఒకేసారి చేసుకోవడానికి వీలుగా ఉండదు కాబట్టి ఇలా డివైడ్ చేసుకోండి. ఇలా చేత్తో ఫస్ట్ బాగా స్ప్రెడ్ చేసుకోండి. మీకు వీలైనంత వరకు పొడి పిండిని అద్దుకుంటూ స్ప్రెడ్ చేసుకోండి. చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతుందండి, ఎందుకంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది.
సో ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత రొట్టెల కర్రతో ముందుకి వెనక్కి రోల్ చేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకునేటప్పుడు మరీ పలుచగా కాకుండా ఈ విధంగా మందంగా ఉండేటట్టు రోల్ చేసుకోవాలండి. అప్పుడే మనకి donuts యొక్క షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు డోనట్స్ని కట్ చేసుకోవడం కోసం ఇలా గ్లాస్తో చక్కగా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో వెనీలా ఎసెన్స్కి మూతలు ఉంటాయి కదండి, వాటితో కానీ లేదంటే పిల్లల సిరప్ బాటిల్స్కి వచ్చే మూతలతో కానీ ఈ విధంగా హోల్ అనేది చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఆ మిడిల్లో పార్ట్ని కూడా ఫ్రై చేసుకోవచ్చండి. వీటన్నిటిని కలిపి ఒకసారి ఫ్రై చేసుకొని చాక్లెట్లో డిప్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూడడానికి కూడా క్యూట్గా ఉంటాయి. సో అలా కూడా ట్రై చేయొచ్చండి. సో ఇదే విధంగా donuts అన్నిటినీ కూడా కట్ చేసుకోవాలి. ఎక్సెస్ ఉన్న పిండి మొత్తాన్ని కూడా మరలా రోల్ చేసుకొని డోనట్స్ని కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ డోనట్స్ని బటర్ పేపర్ మీద కానీ లేదంటే ప్లేట్లో కొద్దిగా మైదా పిండిని చల్లుకొని కానీ పెట్టేసుకొని పైన ఇలా మూత పెట్టుకొని కవర్ చేసుకోవాలండి. ఒక 20 నిమిషాల పాటు ఇలా పెట్టుకుంటే మనకు donuts అనేవి బాగా పొంగుతాయి. ఈలోగా నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటున్నానండి. donuts మునిగేంత వరకు ఆయిల్ పెట్టుకోవాలండి. మనకి donuts చూడండి ఒక 20 నిమిషాల తర్వాత చక్కగా ఈ విధంగా పొంగాయండి. ఇప్పుడు ఈ డోనట్స్ని డీప్ ఫ్రై చేసుకోవడానికి రెడీగా ఉన్నట్టు. ఇప్పుడు ఆయిల్ అనేది మీడియం హాట్ అయితే చాలండి, వేడి వేడి నూనె అవసరం లేదు. ఇప్పుడు ఈ ఆయిల్లోకి మనం డోనట్స్ని కడాయిలో ఎన్నైతే పడతాయో అన్నీ వేసుకోవాలండి. ఇరికిరిగ్గా చేస్తే షేప్ అవుట్ అవుతాయి. సో ఇలా ఒక సైడ్ అంతా కూడా ఫ్రై అయిన తర్వాత మరొక వైపుకి కూడా తిప్పుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా చక్కగా donuts అనేవి ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని కూడా పక్కకు తీసేసుకుంటున్నానండి. వీటిని పక్కకు తీసేసుకున్న తర్వాత చల్లగా ఆరిన తర్వాతే చాక్లెట్ని కోట్ చేయాలండి. వేడిగా ఉన్నప్పుడు కోట్ చేయకూడదు. సేమ్ ఇదే విధంగా బ్యాచెస్ వైజ్గా donuts ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా ఒక సైడ్ donuts అనేవి బాగా ఫ్రై అయిన తర్వాత మరొక వైపు కూడా తిప్పుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకు ఆయిల్లో donuts అనేవి మునగవండి. ఫ్లఫీగా ఉన్నాయంటే పైన తేలుతూ ఉంటాయి. అది చూస్తే తెలిసిపోతుందండి donuts పర్ఫెక్ట్గా ఉన్నాయని. చూడండి, ఇక్కడ donuts అనేవి బాగా పొంగి చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇప్పుడు ఈ donuts పైన చాక్లెట్ని కోట్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను డార్క్ కాంపౌండ్ని తీసుకున్నానండి. 500 గ్రామ్స్ డార్క్ కాంపౌండ్ వచ్చేసి మనకి 130 to 150 లోపు ఉంటుందండి ప్రైస్ అనేది. ఈ డార్క్ కాంపౌండ్ని 150 గ్రామ్స్ వరకు ఇలా గ్రేట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ని యాడ్ చేసుకొని వాటర్ బాయిల్ అవటం స్టార్ట్ అయిన తర్వాత పైన మరొక బౌల్ని పెట్టుకొని మనం ముందుగా గ్రేట్ చేసి పెట్టుకున్న చాక్లెట్ని కూడా యాడ్ చేసుకొని కంటిన్యూస్గా కలుపుతూ కరిగించుకోవాలండి. ఇలా డబుల్ బాయిల్ మెథడ్లో కరిగించుకుంటే మనకి చాక్లెట్ అనేది బర్న్ అవ్వకుండా ఉంటుంది. ఇలా చాక్లెట్ అనేది చక్కగా బాగా సిల్కీగా అయ్యేంత వరకు కరిగించుకోవాలండి. మీకు కొంచెం థిక్గా ఉంది అంటే కొద్దిగా పాలను యాడ్ చేసుకొని కరిగించుకోండి, అప్పుడు చాలా సిల్కీగా తయారవుతుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న డోనట్స్ని డెకరేట్ చేసుకోవడం కోసం కరిగించుకున్న చాక్లెట్ సిరప్లోకి ఈ విధంగా డిప్ చేసుకోవాలండి. ఇలా డిప్ చేసుకున్న తర్వాత పైన స్ప్రింకిల్స్తో కానీ లేదంటే వైట్ చాక్లెట్తో కానీ డెకరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మల్టీ కలర్ షుగర్ బాల్స్తో డెకరేట్ చేసుకుంటున్నానండి. సేమ్ ఇదే విధంగా donuts అన్నిటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇలా డిప్ చేసుకొని బటర్ పేపర్ మీద పెట్టుకుంటే మనకి చాక్లెట్ అనేది ఎక్సెస్ ఉంటే బటర్ పేపర్ మీదకి చేరుతుందండి.
సేమ్ ఇదే విధంగా మనకి వైట్ కాంపౌండ్ కూడా దొరుకుతుందండి సేమ్ ప్రైస్లో. సో దాన్ని కూడా ట్రై చేయొచ్చు. ఇలాగే మెల్ట్ చేసుకొని చక్కగా డెకరేట్ చేసుకోవచ్చండి. మనకి చాక్లెట్ సిరప్ అనేది ఒక 5-6 నిమిషాల తర్వాత కొంచెం డ్రైగా అయిపోతుందండి. అప్పుడు ఈజీగా సర్వ్ చేసుకోవచ్చు. ప్లెయిన్గా తిన్నా కూడా ఈ donuts అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. లోపల స్పంజీగా ఫ్లఫీగా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. సో ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరిందో నాతో కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.